Hi friends, welcome back to Siri's kitchen. ఈరోజు సమోసాలు ఎలా చేయాలో చూద్దామండి. చూసారా ఎంత బాగున్నాయి సమోసాలు. ఈవినింగ్ స్నాక్స్కి చేసుకుంటాం కదా మనం. నేను ఈవినింగ్ స్నాక్స్కి చేశాను. చాలా యమ్మీగా బాగున్నాయి. దీనికోసం ముందుగా నేను దీంట్లో ఆనియన్ సమోసా చేసుకోవచ్చు. నేను పొటాటో క్యారెట్ కర్రీ పెట్టి చేశానండి. చూసారా ఎంత బాగున్నాయో, కలర్ఫుల్గా చాలా బాగున్నాయండి టేస్ట్ కూడా. దీనికోసం ముందుగా ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఇలా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సమోసాలో మనం స్టఫ్ చేసుకోవాలి కదా. కర్రీ ప్రిపేర్ చేసేసుకుందాం ఫస్ట్. ముందు కర్రీ ప్రిపేర్ చేసేసుకుని అది చల్లారి ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకుని అది చల్లారిలోగా అప్పుడు పిండి కలుపుకోవాలి. ఫస్టే పిండి కలిపేసుకోవద్దండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఆనియన్స్ పచ్చిమిర్చి రెండు వేసి వేయించుకుందాం. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం ఏం లేదు, కొంచెం వేగితే సరిపోతాయి. మనకు మళ్ళీ డీప్ ఫ్రై చేసుకుంటాం కదా. కర్రీ మరీ స్మూత్గా మనం రైస్లోకి చేసుకున్నట్టుగా చేసుకోవద్దండి దీనికి. చూసారా కొంచెం ఇలా వేగినాయి కదా, ఇంకొంచెం వేయించుకుందాం. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలి కర్రీలో. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసేసుకుందాం. కొంచెం మెత్తబడ్డాయి కదా ఆనియన్స్. క్యారెట్ ముక్కలు కూడా వేసేసి వేయించుకుందాం. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు కూడా వేసి వేయించుకుందామండి, మగ్గించుకుందాం. ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి ఒకసారి ఇలా ట్రై చేయండి. సమోసాలో చాలా రకాలే ఉంటాయి. చూసారా ఇలా వేసుకున్నాం కదా. ఇలా వేసుకుని బాగా కలిపేసి కొంచెం పసుపు వేసి బాగా కలుపుకుని మూత పెట్టి మగ్గించుకోవాలండి. మూత పెట్టి మగ్గించుకుంటే కర్రీ ప్రిపేర్ అయిపోద్ది. ఈ క్యారెట్ పొటాటో బాగా కుక్ అవ్వాలి. చూసారా, ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. కొంచెం కలిపేసుకుని మూత పెట్టుకున్నాం కదండి. మూత తీసి చూస్తే ఇలా కొంచెం మగ్గి ఉంటాయి. కొంచెం ఆల్మోస్ట్ మగ్గినాయి. కొంచెం బంగాళదుంప కొంచెం గట్టిగా ఉంది. తర్వాత ఈ కారం సరిపడా కారం, ఉప్పు, అన్ని స్పైసెస్ అన్నీ యాడ్ చేసేసుకుందాం. కారం చాలా తక్కువే వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకుని బాగా మగ్గించుకుందాం.
చూసారా ఎలా వేగింది కదా. ఇప్పుడు వాటర్ పోసుకుందామండి. కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ అవసరం లేదు. మూత పెట్టి మగ్గించుకుందాం. కర్రీ ప్రిపేర్ అయిపోయింది కదండి. కొంచెం చివరిగా కొత్తిమీర వేసుకుని ఇలా దగ్గరికి వండుకోవాలి కూర. ఇలా అయితేనే మనకు సమోసాల్లో స్టఫ్ చేసుకున్నప్పుడు అది పగిలిపోకుండా ఉంటాయి, బాగా పలచగా వండుకోవద్దు. ఇప్పుడు పిండి ప్రిపేర్ చేసుకుందాం. ఇలా గోధుమ పిండి తీసుకున్నానండి నేను. మీకు కావాలంటే మైదా పిండి కూడా తీసుకోవచ్చు. గోధుమ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కొంచెం వాటర్ పోసి కలిపేసుకుందాం చపాతీ పిండిలాగా. చూసారా, కొంచెం వాటర్ పోసి ఇలా చపాతీ పిండి కలుపుకున్నట్టుగా కొంచెం మరీ గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్ ముద్దలా కలుపుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకున్నాం కదండి. ఇలా దీన్ని చిన్న చిన్న ఉండలు చేసేసుకుందాం. మరీ చిన్నవి కాకుండా ఇలా కొంచెం దీన్ని మనం సగం సగం కట్ చేసుకుంటాం కదండి సమోసాలకి. ఇలా చపాతీ చేసుకోవాలి. చపాతీలాగా కొంచెం పలచగా చేసుకోవాలండి. చూసారా, ఇలా పలచగా చేసుకుందాం. దీన్ని ఇలా రెండుగా కట్ చేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆ కర్రీ పెట్టుకుని కొంచెం వాటర్తో ఇలాగా అంచుల వెంట వాటర్ పోసుకుని ఇలాగా మడత పెట్టేసుకోవడమేనండి. సమోసా షేప్ వస్తుంది. చూసారా, ఇంతేనండి. ఇంకోటి చేసి చూపిస్తాను. ఇలా సగానికి ఇలా మడుచుకుని ఆ లోపల కర్రీ పెట్టుకుని మళ్ళీ అలా చేసేసుకోవడమేనండి. చూసారా, ఇంకింతే. ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా వాటర్ తోటి ఇలా ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు స్టఫింగ్ పెట్టేసుకుని అంచులు మూసేసుకోవడమేనండి. అంచుల వెంట కొంచెం వాటర్ పోసుకుంటే అది ఊడిపోకుండా ఉంటుంది మనం ఆయిల్ వేసినప్పుడు. చూసారా, ఇంకింతేనండి. ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక వేసేసుకోవడమే. ఇలా అన్నీ ఒక 5-6 వేసుకుని వేయించేసుకోవచ్చు.
చూసారా, ఇలా వేసుకున్నాం కదా. ఇవి చాలా తొందరగా వేగిపోతాయండి, అసలు టైమే పట్టదు. 5 మినిట్స్లో కలర్ వచ్చేస్తాయి. ఇలా అన్నీ వేసి వేయించుకోవడమే. ఒక పక్క కాలాక రెండో పక్కకు తిప్పేసుకుని వేయించుకుందాం. చూసారా, ఇలా ప్రిపేర్ అయిపోయినాయి కదా. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే సమోసాలు రెడీ అయిపోయినాయండి. ఇవి సాయంత్రం స్నాక్ కింద చాలా బాగుంటాయి. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు కానీ మనం క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా అంతే బాగుంటాయండి. కర్రీ ఒకసారి ఇలా చేసి వండి చూడండి, చాలా బాగుంటాయి సమోసాలు. దీన్ని టమాటా సాస్తో తీసుకుంటే చాలా బాగుంటాయండి. సర్వ్ చేసుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ చూస్తాను ఇప్పుడు. ఇది టమాటా సాస్తో ముంచుకుని తింటే చాలా బాగుంటాయండి. సూపర్గా ఉన్నాయి, వేడివేడిగా చాలా బాగున్నాయి. అంతేనండి. Thank you for watching. Bye bye.